నమస్కారం. నాకు ఇవాళ 61 సంవత్సరములు పూర్తయి 62వ సంవత్సరం స్టార్ట్ అయింది. నేను జిల్లా గ్రంథాలయ అధ్యక్షుడిని. ఒక సంవత్సరం పూర్తయి రెండవ సంవత్సరం కూడా ఇవాళ పోయిన సంవత్సరం నియామకం అయింది. మన శాసనసభ్యులు, మన రాష్ట్ర మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు ప్రత్యేకంగా వారి ఆశీస్సులతో నేను గ్రంథాలయ అధ్యక్షుడిని. ఈ ప్రాంతంలో నేను ఒక సర్పంచ్గా, కాంగ్రెస్ కార్యకర్తగా చాలా సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా. నాకు నా పుట్టినరోజు సందర్భంగా ఫోన్ల ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి సోదరులకు, సోదరీమణులకు, వివిధ సంఘాలకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా. నేను మన ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా అన్ని పార్టీలను, అన్ని పార్టీల సిద్ధాంతాలను కూడా గౌరవించాలనేటువంటి ఆలోచన ఉన్నది. ఈ ప్రాంతం అభివృద్ధి మనం చేసుకోవాలి. 70 ఏళ్లలో మన ప్రాంతం శాసనసభలో, మంత్రివర్గంలో రాలేదు. మొదటిసారి మన ఎమ్మెల్యే గారు మంత్రిగా అయ్యారు. మంత్రిగా అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా చాలా పట్టుదల, సమర్థత ఉన్నటువంటి వ్యక్తిగా మన ప్రాంతానికి చాలా అభివృద్ధి నిధులు వస్తున్నాయి. విద్య, వైద్యము, ఉపాధి, తర్వాత రోడ్ల డెవలప్మెంట్, తర్వాత మహిళా అభివృద్ధి, ఇట్లాంటివి అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటిని మనం కలిసికట్టుగా చేసుకుందాం అభివృద్ధి. తర్వాత రాబోయే రోజుల్లో మనం అంతా అభివృద్ధిలో కలిసి ఉందాం. వివిధ సిద్ధాంతాలు నమ్ముకొని ఎవరి పార్టీ రీత్యా వాళ్ళు పోయినా మనం తప్పనేది కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరి సిద్ధాంతాన్ని వాళ్ళు నమ్ముకోవాలి. ప్రజల ఆశీస్సులు పొంది మనం అధికారంకి వచ్చినాక అందరం కలిసి పనిచేసుకోవాలి. లేకపోతే అధికారం వచ్చిన వాళ్ళకు మనం సహకరించి పనిచేసుకోవాలి. గౌరవెల్లి గండిపల్లి రిజర్వాయర్ల నీళ్లు కూడా మనందరికీ రాబోతుంది. అది కూడా పెద్ద శుభపరిణామం. మొన్న మనకు దసరా సద్దుల బతుకమ్మ అయింది. రాబోయే రోజుల్లో దీపావళి అవుతుంది. మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపినటువంటి అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.